తల్లిని మార్చిన మూర్ఖులు. తెలంగాణ తల్లి ఏ ఒక్కరికో సంబంధించినది కాదు. విగ్రహాలను గాంధీ భవన్కు పంపించుడు ఖాయం. ప్రజల బతుకులను నాశనం చేస్తున్నారు. ప్ర బతుకమ్మను కూడా నాశనం చేసిండ్రు. మేడ్చల్లలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ. మరి వీళ్ళే తల్లిని ఆవిష్కరించిండ్లో, వాళ్ళే తల్లిని ఆవిష్కరించిండ్లో, మొత్తం తెలంగాణలో ఇప్పుడు సమస్యలు పక్కదారి పట్టినాయి. తెలంగాణ తల్లి విగ్రహమే ఒక భావోద్వేగ వా వాతావరణానికి తీసుకొచ్చింది. తెలంగాణ తల్లికి సంబంధించిన ఆ రూపం వాళ్ళు విడుదల చేసిన పంచెల్లి దాన్నే విగ్రహంగా పెడతామని చెప్పిన పంచెల్లి బీఆర్ఎస్ ఏమో దీన్ని సెన్సిటివ్ అంశంగా చేస్తున్నది. ఆల్రెడీ సగం మంది సెన్సిటివ్ అంశంలో పడిపోయినారు. ఆ తల్లి బాగలేదు, మన తల్లి కాదు, మన రూపురేఖలు కావు, రేవంత్ రెడ్డి గారి భార్యలు ఎక్కున్నదని కొందరు, లేదు లేదు రేవంత్ రెడ్డి గారి కూతుర్లు ఎక్కున్నదని కొందరు, లేదు లేదు ఆమె అగ్రవర్ణాలకు సంబంధించిన తల్లి అని కొందరు. ఇక మన సన్యాసులు ఉన్నారు కదా, మనం గెలిపించిన సన్యాసులు, ఎస్సీ బీసీ ఎస్టీలు ఎమ్మెల్యేలు, వాళ్ళే మన తల్లే అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి బిడ్డ అయినా రేవంత్ రెడ్డి గారి భార్య అయినా మన తల్లి అని వీళ్ళు ఒప్పుకుంటున్నారు. సమస్యలన్నీ పక్కదారి పట్టినాయి. తెలంగాణ తల్లి విగ్రహమే ప్రధాన సమస్యగా ఇప్పుడు తెలంగాణలో గత వారం రోజులుగా ఇదే చర్చ, గత వారం రోజులుగా ఇదే అంశాన్ని చుట్టూ తిప్పుతున్నారు. తల్లిని మార్చిన మూర్ఖులాట. ఇది తల్లి రూపాన్ని మార్చింది కదా మూర్ఖులాట. మరి ఇప్పుడేమో ఇది కాంగ్రెస్ తల్లి రూపం. ఇక్కడ రేవ మన కేటీఆర్ గారు మరి మేడ్చెల్ల ఆవిష్కరించిన తెలంగాణ తల్లి రూపం ఎట్లున్నదో అది బయటికి రాలే. ఎందుకని మరి ఆ బతుకమ్మ విగ్రహాల పైన ఉండే ఆమెనే తెలంగాణ తల్లి. మరి ఆ రూపాన్నే వీళ్ళు నిన్న మేడ్చెల్లో ఆవిష్కరించింలా. మొత్తానికి తెలంగాణకు ఉండవలసిన ఒక తల్లిని రెండు తల్లులు చేసిండు. బీఆర్ఎస్ వాళ్ళేమో ఈమె తల్లి అని చెప్తాను, కాంగ్రెస్ వాళ్ళేమో లేదు లేదు ఆమె తల్లి అని వాళ్ళు చెప్తాను, కాంగ్రెస్ వాళ్ళేమో ఆమె వెలమ తల్లి అంటాను, బీఆర్ఎస్ వాళ్ళేమో ఆమె రెడ్డి తల్లి అంటాను. అంటే మొత్తానికి రెడ్డి తల్లి వెలుమ తల్లి ఇద్దరు తల్లులు ఉన్నారు. ఇప్పుడు మనకు కావాల్సింది బహుజన తల్లి కావాలి. వీళ్ళు పెట్టిన దాన్నేమో రెడ్డి వెలుమ తల్లి అంటాను బీఆర్ఎస్ వాళ్ళు పెట్టిన దాన్ని, కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన దాన్నేమో కాంగ్రెస్ తల్లి రెడ్డి తల్లి అంటాను. మరి ఎస్సీ బీసీ ఎస్టీలకు సంబంధించి బహుజన తల్లి కావాలా వద్దా? ఇక కావాలంటే ఏం చేయాలో మనం ఆలోచించాలి. ఇక ఈ పది సంవత్సరాల నుండి అధికారికంగా తెలంగాణ తల్లిని ప్రకటించిన ప్రకటించినందుకు మాత్రం ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ వైఫల్యమే. విగ్రహాలపై కాంగ్రెస్కు కేటీఆర్ స్ట్రాంగ్ వార్నింగ్. ఇక ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా అన్నా మన ప్రభుత్వం లేదు, మన ఆటలు సాగవు. కాబట్టి గొప్ప గొప్ప ప్రాజెక్టులు కట్టి గొప్ప గొప్ప బిల్డింగ్లు కట్టి ఇన్ని చేసిన మీరు తెలంగాణకు ఒక అస్తిత్వ రూపం ఉండాలి, ఆ అస్తిత్వ రూపానికి అధికారికంగా ప్రకటించాలని మరి మీరు కానీ కేసీఆర్ గారు కానీ ఆనాటి మంత్రివర్గం కానీ ఆనాటి మేధావులు కానీ ఎందుకు ఓ ఆలోచన చేయలేదో అది మీకే తెలవాలి. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డికి దొరికిన సంధి ఏంటంటే ఇన్ని వీళ్ళు చేసినా కానీ తెలంగాణ తల్లికి రూపం ఇవ్వలేకపోయింది. ఆ రూపమే మనం పెడితే అయిపోతుంది కదా, ఇక ఈ రూపాన్ని చెక్కిచ్చింది ఎవరంటే మన పేరు మీద ఒక్కటన్ను ఉంటుంది కదా అని రేవంత్ రెడ్డి ఆలోచన చేసిండు. కాబట్టి ఆయన పట్టిందే మొండి పట్టు అన్నట్టు ఓ విగ్రహాన్ని తయారు చేయించి నిన్న ఓపెనింగ్ చేయించేసిండు, అయిపోయా.